చంద్రబాబు నాయుడు గారు ఆ ముందు రోజే అదేదో మీటింగ్ పెట్టినప్పుడు నేను సీఎం అంటే కామన్ మ్యాన్ అని చెప్పి చెప్పాడు నేను ఆ రోజు చెప్పాను మీరు కామన్ మ్యాన్ కాదు క్యాపిటలిస్ట్ మ్యాన్ అని సీఎం రమేష్కి ఏం పెద్ద తేడా ఉందండి సీఎం అంటే క్యాపిటలిస్ట్ మ్యాన్ అనే సీఎం రమేష్ అంటే ఆయన ఇంటి పేరు ఏంటనుకున్నారు క్యాపిటలిస్ట్ మ్యాన్ ఆయనకి ఎలాంటి నిర్ణయాలు నచ్చుతాయి ఆయనకి ఈ పది పది మెడికల్ కాలేజీలో ఏదో మెడికల్ కాలేజ్ మనం తీసుకుందాం అని చెప్పి మాట్లాడుకుని బేరం మాట్లాడుకుని ఉంటాడు చంద్రబాబు నాయుడు గారితో ఆయనకు షుగర్ ఫ్యాక్టరీలు కావాలి కాలేజీలు కావాలి భూములు కావాలి ఆయన ఏంటి ఉత్తరాంధ్ర ఉత్తరాంధ్ర ఉద్ధరించడానికి వచ్చాడు అనుకున్నారా వాళ్ళు ఈ ఊరికి ఆయనకు సంబంధం లేదు సరే ప్రజాస్వామ్యంలో ఎంపీగా ఎవరన్నా ఈ దేశంలో ఓటు ఉన్నటువంటి వారు ఎక్కడి నుంచన్నా పోటీ చేయొచ్చు అదృష్టం బాగుంది ఎంపీ అయిపోయాడు ఇక్కడ వనరులన్నీ ఎలా దోచుకోవాలనేటువంటి దాని మీద ఉన్నాడు ఆయన ఆయన ఎంతకంటే గొప్పగా ఆ పీపీపీ విధానం చాలా మంచిది దీన్ని మేము సమర్థిస్తున్నామని చెప్పి చెప్పకపోతే వద్దని చెప్పి చెప్తాడండి ఆయన ఏదో మాట్లాడుకున్న ఒకటో రెండు కాలేజీలు పది కాలేజీలో ఒకటో రెండు మాట్లాడుకుంటుంటాడు ఈ క్యాపిటలిస్ట్ మ్యాన్